Welcome to P V five T V news. Gachendrareddy, Gonegandla. Kurnool జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్లలోని గద్వాలగేరి చెందిన రామయ్య కుమారుడు రమేష్ నాయుడు గత కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఈ విషయం తెలుసుకున్న చిన్ననాటి మిత్రులు కలిసిమెలిసి తిరిగి అన్ని విధాలా స్నేహబంధాన్ని అలుముకున్న రెండు వేల ఏడు ఎస్ టెన్త్ బ్యాచ్ తమ మిత్రుడు రమేష్ తమ మధ్య లేడన్న విషయాన్ని జీర్ణించుకోలేక తమతో పాటు తమలో ఒకటిగా ఉన్నాడు అని, రమేష్ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని తమ బ్యాచ్కు చెందిన అందరూ కూడా దాదాపుగా తొంభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని రమేష్ భార్యకు పిల్లలపై ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లు, అలాగే రానున్న రోజుల్లో రమేష్ కుటుంబంలోని పిల్లల చదువు కోసం తగినంత ఆర్థిక సాయం కూడా చేస్తామని, వారి కుటుంబానికి ఏ విధంగానైనా మేమంతా అండగా ఉంటామని, తమ మిత్రుడిని కోల్పోయి మాకు కూడా చాలా బాధగా ఉందని, కాకపోతే కుటుంబానికి కూడా మేము వారికి అండగా నిలవడానికి నిర్ణయించుకొని ఈరోజు ఈ ఆర్థిక సాయం చేస్తున్నామని, అలాగే రమేష్ ఫోటో జ్ఞాపికను వారి తండ్రి రామయ్యకు అందజేశారు. ఈ సందర్భంగా మిత్రులు చేస్తున్న ఆర్థిక సాయాన్ని చూసి తండ్రి, కుటుంబ సభ్యులు కంటతడి పెట్టుకున్నారు. వాళ్లను మిత్రులు ఓదార్చారు. ఈ కార్యక్రమంలో గద్వాలగేరి రంగముని నాయుడు, ఎంపీపీ నసరుద్దీన్ మనవడు ఇమ్రాన్ బాషా, గంజెల్ల అల్లబకాస్, కడియాల వెంకటేశ్వర్లు, నగిరి షబ్బీర్, నగిరి చాంద్ బాషా, నందవరం షేక్షావలి, మహబూబ్, ఆర్ఎంపీ సలీం, మనోహర్ రెడ్డి, బొగ్గు రమేష్, గంజెల్ల రాము తదితర మిత్రులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు, వేల వేల ధన్- ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఇక్కడికి వచ్చిన చాలా కొద్ది మంది అయినప్పటికీ కానీ అక్కడ ఇచ్చింది మాత్రం చాలా వంద మా- మా- దాదాపుగా వంద మంది దాకా ఇచ్చారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు చేస్తున్నాను. ఇటువంటి సహాయాలు మళ్ళీ మళ్ళీ చేయాలని, ఈ కుటుంబానికి మళ్ళీ ఏమైనా ఆపద సమయంలో కానీ విద్య విద్య కావచ్చు, పిల్లలకి ఎప్పుడైనా సరే ఏదైనా ఆపద వచ్చినప్పటికీ మేము వెన్నంటూ ఉంటామని ఈ ప్రక్రియ ఈ విధానంలో మేము తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాము.
నంబర్.
నా పేరు అల్లాబకాష్ అండి. Two thousand six two thousand seven tenth class batch.
Two thousand seven batch సంబంధించి ఇక్కడే గోనెగండ్ల జెడ్పిహెచ్ స్కూల్లో మేమంతా అందరూ కూడా కలిసి మరి చాలా స్నేహపూర్వకంగా మళ్ళీ రెండు వేల ఏడు సంవత్సరంలో మరి మా పదో తరగతి బ్యాచ్ పూర్తి చేయడం జరిగింది. మా బ్యాచ్కు సంబంధించి మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా అందరితో మరి నవ్వుతూ ప్రేమతో ఆప్యాయంగా పలకరిస్తూ మరి అందరినీ కూడా చాలా హ్యాపీగా అందరితో ఫ్రెండ్లీగా ఉన్నటువంటి వ్యక్తి మరి మా మిత్రుడు మొట్టి రమేష్ నాయుడు మరి రీసెంట్గా అనుకోకుండా మరి యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. నిజంగా ఈ సంఘటన చూసి విని కానీ చూసి కానీ మా టెన్త్ క్లాస్ మిత్రులు చాలా మరి మరి బరువెక్కిన హృదయంతో మరి ఆ సంఘటనను విని చాలామంది కూడా చాలా బాధను పడ పడడం జరిగింది. మరి మీ టెన్త్ క్లాస్ మిత్రులందరూ కూడా మరి తనను బతికించుకోవాలనేటువంటి తాపత్రయంతో మరందరూ కూడా చేరో కొంత డబ్బులు విరాళం చేస్తూ కొంత అమౌంట్ను కూడా మరి సమీకరించడం జరిగింది. మరి కొద్ది రోజులు హాస్పిటల్లో మరి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఒక నాలుగు రోజుల తర్వాత మరి తుదిశ్వాస విడవడం నిజంగా బాధాకరమైన విషయం. మరి ఏదేమైనా తన భౌతికంగా మా దగ్గర లేకపోయినప్పటికీ మరి తనకు, తన కుటుంబానికి, తన పిల్లలకు ఏదో విధంగా మరి ఈ యొక్క టెన్త్ క్లాస్ మిత్రులందరూ కూడా మిత్ర బృందం మరి తనకు ఏదో ఒక బాసటగా నిలవాలనే ముఖ్య ఉద్దేశంతో మరందరూ కూడా విరాళాలు సేకరించి మిత్రులందరూ కూడా మంచి మనస్సుతో చేరో వాళ్ళకి తోచినటువంటి ఆర్థిక సాయంతో దాదాపు ఎనభై వేల రూపాయలు పైగా మరి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి పోస్ట్ ఆఫీసులో సుకన్య సమృద్ధి యోజన అనే పేరుతో ఆ పథకంలో వాళ్ళకి డిపాజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి తన ఫోటో ప్రతిమను కూడా మరి ఇక్కడ ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా తను ఎక్కడున్నా కూడా తన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మా టెన్త్ క్లాస్ మిత్రులందరూ కూడా భగవంతుని కోరుకుంటున్నాం. కాబట్టి ఎప్పటికైనా మా మిత్ర బృందంలో ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా, ఎవరికి ఎటువంటి సాయం కావాలన్నా కూడా మిత్రులందరూ కూడా వాటిని మరి వాళ్ళకి సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి కానీ, ఆపద వచ్చినా ఆదుకోవడానికి కానీ మిత్రులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి వాళ్ళ కుటుంబ సభ్యులు మరందరూ కూడా ధైర్యంగా ఉండాలని, పిల్లలకు భవిష్యత్తులో మా టెన్త్ క్లాస్ మిత్రులందరూ కూడా అండదండలు, సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని, అదేవిధంగా మరొకసారి మా మిత్రుడు రమేష్ యొక్క పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని భగ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి ఎప్పటికీ మా మిత్రులందరూ కూడా కుటుంబానికి అండగా ఉంటాం, వాళ్ళ పిల్లలకు కూడా తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాం. నా పేరు Rangamma Naidu, tenth class two thousand seven batch.
మంచిగా బతుకుతాడో బతుకున్నప్పుడు చెప్పలేము. అతను చనిపోయిన తర్వాత తన సమాధికి వచ్చిన మనిషి చూస్తే పుణ్యం కట్టుకుంటాడని పెద్దలు అంటుంటారు. దానికి నిదర్శనమే మా రమేష్. అతని అంత్యక్రియలకి ఎంతమంది వచ్చారో చూస్తేనే తెలుస్తుంది అంత అతను ఎంత మంచివాడు అని. అలాంటి వ్యక్తి దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. ఒక కారు దూరం నుంచి కారు డ్రైవింగ్ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని క్షేమంగా వదిలి ఇంటి దగ్గర వదిలే వదిలేవాడు. అలాగే స్కూల్ పిల్లల బస్సుని ఇంటి దగ్గరికి ప్రతి పిల్లల్ని ఇంటి దగ్గర చేసే అంత డ్రైవింగ్, మంచి డ్రైవింగ్ వాడు.
అలాంటి డ్రైవింగ్ చేసే మా రమేష్ ఎక్కడ కూడా రిమార్క్ లేడు. అలాంటి వ్యక్తి ఒక నిర్లక్ష్యపు వాహనంకి ఢీకొనడం అయితే చాలా దురదృష్టం ఇది. ఇలాంటి సంఘటన జరిగినందుకు గ్రూప్లో ఒక్క మాట చెప్పినందుకు వెంటనే అందరూ స్పందించి తలాకింత ఇంత ఇచ్చి ఇంత అమౌంట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అయ్యా ఎందుకయ్యా మీరు ఇట్లా అమౌంట్ గ్యాదర్ చేస్తారు, అయిన వాళ్ళే రూపాయి కదా, మీ ఫ్రెండ్స్ ఎందుకు ఇట్లా చేస్తారని చెప్పేటోళ్ళకైతే మేము చేసేది తల్లిదండ్రులు ఇచ్చిన గౌరవం నుంచి కావచ్చు, వాళ్ళు నేర్పించిన బుద్ధి వల్ల కావచ్చు, లేకుంటే మా పా ఉపాధ్యాయులు నేర్పించిన పాఠాల నుంచి కావచ్చు, లేదంటే మా సీనియర్లు వాళ్ళ వాళ్ళ మిత్రులకి చేసిన సాయం నుంచి మేము పొందిన స్ఫూర్తి నుంచి కావచ్చు. ఏదైతే నేను మా కళ్ళ ముందు లేడు మా రమేష్, అయినా రా డబ్బులు ఇచ్చినా కూడా రాడు, అయినా కూడా కొంత కొంత సాయం చేయాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్క మిత్రుడు గ్రూప్లో ఒక సంఘటన ఈ మాదిరి చెప్పడమే మొత్తం ఒక్క ప్రతి ఒక్క మిత్రుడు నూట ముప్పై మంది ఉన్నారు, అందరూ కూడా తలాకింత వేసి ఇంత గ్యాదర్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎక్కడెక్కడో ఉండి అతను వాళ్ళ పనుల్లో బిజీ అయ్యి కూడా దీనికి స్పందించి కూడా రియాక్ట్ అవ్వడం అంటే చాలా హ్యాట్స్ ఆఫ్. ఈ నా పేరు T Imran, tenth class batch, two thousand seven batch.